వైసీపీకి ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు గట్టి షాక్ ఇచ్చారు. ఇటీవలే ఆయన వైసీపీ కండువా కప్పుకున్నారు. కనీసం ఒక నెల రోజులు కూడా పార్టీలో కొనసాగలేకపోయారు. పార్టీని వీడుతున్నట్లు ఆయన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటానని తెలిపారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని ఆయన వెల్లడించారు. కొంతకాలంగా వైసీపీ ప్రభుత్వానికి సానుకూలంగా అంబటి రాయుడు ప్రకటనలు చేశారు. పార్టీలో చేరకముందు పలుమార్లు ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కలుసుకున్నారు. అనంతరం సీఎం జగన్ పనితీరుపై అంబటి ప్రశంసలు కురిపించారు. వైసీపీలో చేరిన అంబటికి గుంటూరు లేదా వైజాగ్ ఎంపీ సీటు ఇస్తారనే ప్రచారము జరిగింది. కాపూర్ సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడిని పార్టీలో చేర్చుకోవడం రాజకీయంగా లాభిస్తుందని చర్చ నడిచింది. గుంటూరు ఎంపీ బరిలో అంబటి నిలిస్తే కాపుల ఓట్లు వైసీపీకి పడే అవకాశాలు ఉన్నాయని అంతా అనుకున్నారు. అంతర్జాతీయ క్రికెటర్ అయిన అంబటి రాయుడు కాపుల్లో ఇమేజ్ సంపాదించుకున్నారు. అందుకే ఆయన్ను చేర్చుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు ఆసక్తి చూపాయి. అంబటి రాయుడు మాత్రం సీఎం జగన్ వైపు మొగ్గు చూపారు. జగన్ కూడా అంబటికి తగిన ప్రాధాన్యం ఇస్తానని ప్రచారం జరిగింది. ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా వైసీపీని వీడుతున్నట్లు అంబటి ట్వీట్ చేయడం వైసీపీ శ్రేణుల్ని షాకు గురిచేసింది. వైసీపీలో చేరి చాలా తక్కువ సమయంలోనే వీడడంతో రాజకీయంగా పార్టీపై నెగిటివ్ ప్రభావం పడుతుందనే ఆందోళన వైసీపీలో కనిపిస్తోంది.